శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో నల్గొండ ఒకటి. అయితే నల్గొండ మున్సిపాలిటీలో మాత్రం ఆశించిన మేర రెవెన్యూ రావడం లేదని తెలుస్తుంది. అయితే ఇకపై వంద శాతం పన్ను వసూలు చేస్తామని చెబుతున్న నల్గొండ మున్సిపల్ కమిషనర్తో మా ప్రతినిధి వెంకట్రెడ్డి ఫేస్ టు ఫేస్.
శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాల్లో నల్గొండ ఒకటి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక చొరవ తీసుకొని కూడా ఈ మున్సిపల్ పరిధిలో డెవలప్మెంట్ చేసేందుకు కూడా ముందుకు సాగుతున్నారు. అయితే ఇక ఆశించిన మేర నల్గొండలో రెవెన్యూ అయితే మున్సిపాలిటీకి రావట్లేదనే చెప్పొచ్చు. ప్రస్తుతం మనతో పాటు నల్గొండ మున్సిపల్ కమిషనర్ వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో ఇప్పటి వరకు అసెస్మెంట్ అయిన ఇండ్లు ఎన్ని ఉన్నాయి? మీరు ఇప్పటి వరకు మొన్నటిదాకా చేపట్టినటువంటి డ్రైవ్లో ఎంతవరకు కలెక్షన్ అయింది ఇప్పుడు రెవెన్యూకి సంబంధించి?
అందరికి నమస్కారం అండి. మనకు last year forty one thousand assessments ఉండేవి. మనం ఒక టూ టూ థౌజండ్ అసెస్మెంట్స్ మనం గుర్తించి అన్అసెస్డ్ ప్రాపర్టీస్ని అసెస్మెంట్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ మనకు forty three thousand two seventy eight assessments మనం ఉన్నాయి. ఇందులో ఈ రిబేట్ ఏప్రిల్ ఈ ఫిఫ్టీన్ డేస్లో ఫైవ్ ఫిఫ్టీన్ డేస్లో ఫైవ్ పర్సెంట్ రిబేట్తో four thousand two hundred applications మన అసెస్మెంట్స్ని మనము ప్రాపర్టీ ట్యాక్స్ కట్టించడం జరుగుతుంది. ఇందులో three pi three point two five percent మనం ఇప్పటివరకు రీచ్ రీచ్ అయ్యాము. And two crores amount collection చేయించుకోము. ఇప్పుడు బ్యాలెన్స్ మనకు ఏదైతే థర్టీ నైన్ థౌసండ్ అసెస్మెంట్స్ ఉన్నాయో ఈ ఫిఫ్టీన్ డేస్లో మనము దాదాపు ఒక టెన్ క్రోర్స్ మనము అసెస్మెంట్స్ ఖచ్చితంగా ఈ మనకు రిబేట్లో మనం రీచ్ కావాలని టార్గెట్ తీసుకోవడం జరుగుతుంది. ఈ టెన్ థౌసండ్లో ఇప్పుడు ఆల్రెడీ మనకు ఫోర్ థౌసండ్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా సిక్స్ థౌసండ్స్ మనం ఖచ్చితంగా రీచ్ అయ్యి ఒక టార్గెట్ మన డిమాండ్ కూడా ఒక ఫార్టీ క్రోర్స్లో టెన్ క్రోర్స్ డిమాండ్ మనం రీచ్ కావాలని ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనము ఖచ్చితంగా ప్రతి వార్డ్ ఆఫీసర్స్కి మ్యాపింగ్ ఒక ఫైవ్ ఈచ్ రెవెన్యూ బ్లాక్ ఇచ్చుకుంటూ ఒక daily fifty to hundred ward houses మనము టచ్ చేసుకుంటూ ఈ యొక్క త్రీ మంత్స్లో మనము అన్ని హౌసెస్ టచ్ చేయాలని, ఏమైనా ఉంటే అబ్నార్మల్గా ఉండే ట్యాక్సెస్ని గుర్తించి నార్మల్గా ట్యాక్స్ వచ్చే విధంగా మరియు అండర్ అసెస్ ప్రాపర్టీస్ని ట్యాక్స్ అసెస్మెంట్ చేసుకుంటూ అన్అసెస్డ్ ప్రాపర్టీస్ అసెస్మెంట్ చేసుకుంటూ టోటల్ నల్గొండలో ఉన్న అన్ని హౌసెస్ని త్రీ మంత్స్లో టచ్ చేయాలని మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ ప్లాన్ విధంగా ఈ ప్లాన్ ప్రకారం పోతూ మనం హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ కలెక్షన్ చేయాలని మనము సాధి కలెక్షన్ సాధించాలని కోరుకుంటున్నాను.
ఇప్పటికీ జిల్లా కలెక్టర్ ప్రత్యేక అధికారిగా ఈ మున్సిపాలిటీకి ఉన్నారు. మరొక వైపుకు కౌన్సిల్ రద్దు తర్వాత ప్రత్యేకంగా కూడా చొరవ చూపారు రెవెన్యూ రెవెన్యూ కోసం. కానీ ఇప్పటి వరకు కూడా మీరు ఆశించిన ఫలితాలు ఎందుకు సాధించలేకపోయారు? అంటే మ్యాన్ పవర్ ఏమైనా తక్కువ ఉందా, లేకపోతే ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మీకు అధికారుల నుంచి?
ప్రజెంట్ అయితే సఫిషియంట్ మ్యాన్ పవర్ ఉందండి. మనకు వార్డ్ ఆఫీసర్స్ ఎవరైతే ఇప్పుడు అలాట్ అయినారో టీజీపీఎస్సీ నుండి వార్డ్ ఆఫీసర్స్ రాకముందు మనకు సఫిషియంట్ స్టాఫ్ స్టాఫ్ లేకపోవడం జరిగింది. ఆ స్టాఫ్ లేకపోవడం వల్ల మనం ఇన్ టైంలో టోటల్ మనం డిమాండ్ కరెక్ట్ రీచ్ కాకపోవడం జరిగింది. ఈ వా ఏదైతే మనము లాస్ట్ ఇయర్ మనం కలెక్షన్ చేసామో ఆ లాస్ట్ ఇయర్ దాదాపు వార్డ్ ఆఫీసర్స్ ఆ లాస్ట్ మూమెంట్లో చాలా కష్టపడడం కష్టపడడం జరిగింది. చాలామందికి గతంలో డిమాండ్ నోటీస్ కూడా అందకపోవడం వల్ల వాళ్ళు ట్యాక్స్ కూడా వాళ్ళకు డిమాండ్ నోటీసులు అండ్ అదేవిధంగా వారికి ట్యాక్స్ అసలు ఎంత ఉందో తె- తెలియకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది ప- ఇబ్బంది పడ్డారు. ఆ ఏదైతే వార్డ్ ఆఫీసర్స్ ఉన్నారో లాస్ట్ మూమెంట్లో రీచ్ అయ్యి దాదాపు అన్ని హౌజెస్ టచ్ చేసుకుంటూ మనకు ఈ ట్యాక్స్ అనేది థర్టీ సెవెన్ పర్సెంట్ అంతవరకు అయితే మనం రీచ్ కావడం జరిగింది. ఇప్పుడు సాధించలేకపోయాము, కానీ థర్టీ సెవెన్ పర్సెంట్ ఈ వార్డ్ ఆఫీసర్స్ కృషి వల్లనే మనం సాధించడం జరిగింది.
జిల్లా హెడ్ క్వార్టర్లో మొత్తం ప్రభుత్వ సంబంధించినటువంటి ఆఫీసులు, అదేవిధంగా ప్రైవేట్ కమర్షియల్ ప్రాపర్టీస్ ఎంత పర్సంటేజ్ ఉన్నా ఇప్పట్లో ఇప్పటి వరకు దాంట్లో ఎంతవరకు మీరు రెవెన్యూ జనరేట్ చేయగలిగారు?
గవర్నమెంట్ ప్రాపర్టీస్ అన్ని thirteen point two five crores demand ఉందండి. అందులో గవర్నమెంట్ ప్రాపర్టీస్ నుండి ఈ మనకు ఏప్రిల్ రిబేట్లో మాత్రం ఎటువంటి కలెక్షన్ ఇంకా రా- రాలేదు. కేవలం కమర్షియల్ అండ్ మనకు ఈ రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ మాత్రమే మనం ఈ three point two five percent మనం కలెక్షన్ రీచ్ రీచ్ మనం రీచ్ కావడం జరిగిందండి.
అంటే గత ఫైనాన్స్ ఇయర్లో నైంటీ పర్సెంట్ ఏదైతే ఇప్పుడు మీరు వడ్డీ రాయితీ కల్పించారో ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ ఫైవ్ పర్సెంట్ కూడా ఇప్పుడు కొనసాగుతూ వస్తుంది, డిస్కౌంట్ ఇస్తూ ఉన్నారు. ఎట్లా ఉంది ప్రజల నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది? హండ్రెడ్ పర్సెంట్ రెవెన్యూని మీరు వసూలు చేసేందుకు ఎలాంటి ప్రణాళికలు ముందుకు తీసుకుపోతారు?
ఇప్పుడు ఈ ఫైవ్ పర్సెంట్ అయితే మనకు మంచిగా లాస్ట్ టైం కన్నా ఈసారి కొంచెం మంచిగానే రెస్పాన్స్ ఉందండి. దాదాపు మనము అన్ని విధాలుగా ఈ అడ్వర్టైజ్ ప్రకటనలు చేయించడం జరిగింది. టీవీలలో మరియు మనం బయట ఫ్లెక్సీలలో, సోషల్ మీడియా ద్వారా చాలా అన్ని రకాలుగా మనము ఈ ఫ్లెక్సీస్ ద్వారా ఆ, మనము ఆ, వా మీ- మీడియా ద్వారా ఆ, ప్రకటన చేయించడం జరిగింది. పబ్లిక్ కూడా నేను ఆదివారం కూడా సండే ఆ, మన అంబేద్కర్ జయంతి రోజు, ఆదివారం రోజు అన్ని హాలిడేస్లలో కూడా మనం కౌంటర్ ఓపెన్ చేయడం జరిగింది. పబ్లిక్ కూడా చాలా ఉత్సాహంగా వచ్చి ట్యాక్స్ కట్టడం జరుగుతుంది. ఈ మనం పబ్లిక్ని ఏ విధంగా అవేర్నెస్ చేస్తున్నామో ఆ విధంగా పబ్లిక్ ఈ యొక్క ఫైవ్ పర్సెంట్ రిబేట్ని వాడుకుంటూ ట్యాక్స్ కట్టడం కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఇదే పబ్లిక్ ఇదే విధంగా అన్ని రకాలుగా మనము వాళ్ళ ఇష్యూస్ సార్ట్అవుట్ చేసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ కట్టించే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తున్నామండి.
ఇప్పటికి నల్గొండ పరిధి మున్సిపాలిటీ నుంచి నుడాగా మార్పు చెంది కూడా విస్తరించింది. ఎన్ని కిలోమీటర్ల మేర ఈ నుడా పరిధిలోకి వస్తుంది? ప్రస్తుతం ఇప్పుడు ఇప్పటి వరకు మీకు బకాయిలు ఉన్నటువంటి ప్రజల నుంచి బకాయిలు ఉన్నటువంటి వసూళ్ళన్నీ ఎంత మేర అయ్యాయి? ఇంకా ఎన్ని కోట్ల వరకు బాకీలు ఉన్నాయి?
ఇప్పుడు ప్రజెంట్ మనకు ఈ కరెంట్ ఇయర్తో కరెంట్ ఇయర్ అనేది మనకు ఇంకా థర్టీ సెవెన్ మనకు ఎంత థర్టీ నైన్ క్రోర్స్ మనకు బ్యాలెన్స్ ఉందండి. ఇంక్లూడింగ్ ఏరియాస్ తోటి మనకు సిక్స్టీ క్రోర్స్ దాకా మనకు బ్యాలెన్స్ గవర్నమెంట్ ప్రాపర్టీస్ తోటి కలిపి సిక్స్టీ క్రోర్స్ మనకు డిమాండ్ అనేది ఇంకా బ్యాలెన్స్ ఉందండి.
ఎలా వసూళ్ళకు ఎలా పోతా ఉన్నారు? ఈ నెలలో ఇప్పుడు ఇంకా ఫైవ్ పర్సెంట్ కూడా ఇచ్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు కదా, మొత్తం పూర్తి స్థాయిలో వంద శాతం కూడా మీరు వసూలు చేయడం కోసం ఎలాంటి ప్రణాళికలు తీసుకుంటూ ముందుకెళ్తున్నారు?
ఈ ఫైవ్ పర్సెంట్లో మాత్రం మనం ఫార్టీ పర్సెంట్ టార్గెట్ వేసుకున్నామండి. ఈ ఫార్టీ పర్సెంట్లో మనకు ఒక ఇప్పటిదాకా ఫోర్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇంకా బ్యాలెన్స్ ఫిఫ్టీన్ డేస్లో ఇంకా మనము ఈ మంచిగా అవేర్నెస్ చేసుకుంటూ పబ్లిక్ని ఈ యొక్క ఫైవ్ పర్సెంట్ రిబేట్ గురించి పబ్లిక్కి అడ్వర్టైజ్మెంట్స్ చేసుకుంటూ పబ్లిక్కి కట్టే విధంగా ప్రయత్నం చేసుకుంటామండి. ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ మనకు next financial year thirty first March close చేసే వరకు మనం టార్గెట్ రీచ్ కావాలని కోరుకుంటున్నామండి.
హండ్రెడ్ పర్సెంట్ ఆస్తి పన్ను వసూలు చేయకపోవడానికి మీకు ప్రధాన కారణాలు ఏమడ్డొచ్చాయి? ఇప్పుడు వాటిని ఎట్లా అధిగమించబోతా ఉన్నారు?
లాస్ట్ ఇయర్ మనకు స్టాఫ్ సేస్కి అండ్ ఇక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ కొన్ని ఇష్యూస్ ఉండకపోవడం వల్ల అండ్ కొన్ని ఈ గత గతంలో మనకు ఈ హౌజెస్ ట్యాక్స్ అనేది అబ్నార్మల్గా ఉండి, అందుకే ఇప్పుడు రివ్యూ మనం ప్రతి దాదాపు మంగళవారము సోమవారం అని రివ్యూ పిటిషన్ తీసుకుంటూ అబ్నార్మల్గా ఉన్న ట్యాక్స్ని క్లియర్ చేసుకుంటూ వాటన్నిటికీ ట్యాక్స్ నార్మల్గా చేసుకుంటూ ఆ ట్యాక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ కావాలని ప్రయత్నం చేసుకుంటున్నాం.
ఇంకా కొన్ని కోర్టు కేసులు కూడా నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎన్ని కోర్టు కేసులు ఉన్నాయి, ఇంకా అనాథరైజ్డ్ ప్రాపర్టీస్ని ఏం గుర్తించారు? మరొక వైపు ఇటు ప్రజలకు మీరు ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రెవెన్యూని మీకు మున్సిపాలిటీకి వచ్చే విధంగా ప్రజలకు ఏం పిలుపునిస్తున్నారు?
కోర్టు కేసెస్ అనేటివి నాలుగు కోర్టు కేసెస్ ఉన్నాయండి. అవి నార్మల్గా ప్రతి మున్సిపాలిటీలో ఉంటాయి. ఇక్కడ కూడా కొన్ని ఉండ అవి ఇయర్లో సార్ట్అవుట్ అయిపోతాయి. ఆ కోర్టు కేసెస్లు కూడా దాదాపు దాని ఎవిడెన్సెస్ అన్నీ మనం గుర్తించడం జరిగింది. ఏవైతే మనకు కొన్ని సొసైటీస్ కింద దాని కింద మనకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ కింద పెట్టుకున్నారో వాటి కమర్షియల్ ప్రాపర్టీస్కి ఎటువంటి ఎగ్జామ్షన్ లేదు మనకు టూ థర్టీ జియో ప్రకారంగా. దాని విధంగా మేము కూడా కౌంటర్ వేసుకు కౌంటర్ వేయడం జరిగింది. చాలా వరకు ఇవన్నీ కోర్టు కేసెస్ కూడా ఈ ఇయర్లో సార్ట్అవుట్ అయిపోయి ఆ వాటిని కూడా ట్యాక్స్ కట్టించే విధంగా ప్రయత్నం చేస్తున్నామండి.
మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు ఏం చెప్తారు పన్ను చెల్లింపు విషయం?
నగరపాలక సంస్థ మన నల్గొండ పురపాలక సంఘ ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ ఫైవ్ పర్సెంట్ రిబేట్ ట్యాక్స్లో దాదాపు ఈ అవకాశాన్ని అందరూ వాడుకుంటూ మీ కరెంట్ ఇయర్లో ట్యాక్స్లో ఏదన్నా ఈ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ని డిస్కౌంట్ మీరు పొందుతూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పురపాలక సంఘంలో మీ ఇంటికి వచ్చే వార్డ్ ఆఫీసర్ లేదా మీ నల్గొండ పురపాలక సంఘం ఆఫీస్ కార్యాలయంలో ఉన్న కౌంటర్లో మీ యొక్క ట్యాక్స్ని ఇంటి పన్ను, నీటి పన్ను, మరియు ఏమైనా ట్రేడ్ లైసెన్స్ ఉంటే వాణిజ్య పన్ను ఎవరిని చెల్లించి నగరపాలక సంస్థ అభివృద్ధికి సహకరించగలరని కోరుకుంటున్నానండి.
నల్గొండ మున్సిపల్ పరిధిలో ఇప్పటి వరకు ఆశించిన మేర ఆస్తి పన్ను కావచ్చు, ప్రాపర్టీ ట్యాక్సులు ఏవి కూడా ఇంకా సరిగా రాలేదు. అయితే జిల్లా యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించడమే కాకుండా మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో కూడా ఆ టీంలను ఏర్పాటు చేసుకొని వార్డుకు ఒక ఆఫీసర్ని కూడా ఇప్పటికే ఇన్ఛార్జ్గా పెట్టుకొని కూడా వసూళ్ల కోసం అయితే ప్రస్తుతం ప్రత్యేక చర్యలు చేపట్టిన పరిస్థితి ఉంది. ప్రతి ప్రజలు అందరూ కూడా అంటే నల్గొండ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఖచ్చితంగా మున్సిపల్ అభివృద్ధికి సహకరించాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ కోరుతా ఉన్నారు. మీకు ఇచ్చినటువంటి డిస్కౌంట్ ఆఫర్లని అదేవిధంగా రిబేట్లను ఏవైతే ఉన్నాయో అన్నింటిని కూడా వినియోగించుకొని మున్సిపల్ డెవలప్మెంట్ కోసం ఖచ్చితంగా పాటుపడాలని చెప్పి మీ అందరి సహకారం అందించాలని చెప్పి కూడా వారైతే పట్టణ ప్రజలకు పిలుపునిస్తున్న పరిస్థితి ఉంది. మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda.